హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో meeshoలో నేను ఆర్డర్ చేసిన plastic round flower pots pack of five అయితే చూపిస్తున్నాను. చూడండి, ఫైవ్ వచ్చాయి. వాటి కింద ప్లేట్స్ కూడా వచ్చాయి. ప్లాస్టిక్వి మరీ అంత పెద్దగా లేవు, అలా అని చాలా చిన్నగా కూడా లేవు. చాలా బాగా వచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ సెవెన్ పడిందండి ప్యాక్ ఆఫ్ ఫైవ్కి. మనం ఇందులో కొంచెం చిన్న చిన్న మొక్కలు ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవాలన్నా అవుట్డోర్ ప్లాంట్స్ పెట్టుకోవాలన్నా కొంచెం చిన్న చిన్న మొక్కలు అయితే మనం పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టి డెకరేట్ చేసుకున్నాను మా ఇంట్లో. మాకు అక్కడ కొంచెం స్పేస్ వచ్చింది, ఇవి పెడితే బాగుంటాయని వీటి కోసమనే అసలైతే ఆర్డర్ చేశాను నేను. మూడేమో ఇక్కడ డెకరేట్ చేశాను అండి, ఇంకా రెండు అలాగే ఉన్నాయి. ఒకటేమో టీపాయ్ మీద రియల్ మనీ ప్లాంట్ పెట్టి ఇలా డెకరేట్ చేసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగా ఉంది అండి. మన కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో బాగుందా, రియల్ ప్లాంట్స్తో బాగుందా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.